తపఃఫలం. పూర్వకాలమందు రాజ్యవర్ధనుడు అనే మహారాజు ఉండేవాడు. ప్రజలకు అతనంటే ప్రాణంగా ఉండేది. రాజు కూడా వారిని కన్నబిడ్డల్లాగా పాలిస్తూ వచ్చాడు. ఒకనాడు భర్తకు తలంటు పోస్తూ రాణి కంట తడి పెట్టింది. అది చూసి రాజు ఆమెను కారణం అడిగాడు. అందుకు రాణి, కారణం ఏమిటని చెప్పను, మీ తల వెంట్రుకలు నెరిసిపోతున్నాయి, ముసలితనం పైపడిందే అని దుఃఖం వచ్చింది అన్నది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. ఇది విని రాజు, ఇందుకోసమేనా నీ విచారం? ముసలితనం అందరికీ వస్తుంది, దానితో పాటు మరణం కూడా వెంటాడుతూ ఉంటుంది. ఇది సహజమే కదా. ఇవాళ కాకపోతే రేపైనా చావవలసిన వాళ్ళమే కదా. అందుకోసం విచారించటం అనవసరం అంటూ సముదాయించాడు. కానీ రాణికి విచారం తగ్గలేదు. తన భర్తకు ఆయుర్వృద్ధి కలిగించవలసిందంటూ ఆమె ముక్కోటి దేవతలను ప్రార్థించసాగింది. భార్య విచారాన్ని చూసి రాజ్యవర్ధనుడు కూడా కుంగిపోసాగాడు. అతడు క్రమక్రమంగా రాజ్య వ్యవహారాలే పట్టించుకోని దశకు దిగజారిపోయాడు. ఈ పరిస్థితిలో మంత్రి ఏమి చేస్తే బాగుంటుందా అని ఆలోచించాడు. వృద్ధాప్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా కోల్పోతున్న రాజు పక్కకు తప్పుకోవటమే రాజ్యానికి క్షేమం అనుకున్నాడు. రాజ్యభారాన్ని మోసేందుకు రాజ్యవర్ధనుడి పెద్ద కుమారుడు ఉండనే ఉన్నాడు. మంత్రి రాజుతో ఉన్న పరిస్థితి దాపరికం లేకుండా మనవి చేసుకున్నాడు. సరే, రాజ్యవర్ధనుడు పెద్ద కొడుకును రాజుగా చేసి తాను తపస్సు చేసుకునేందుకు అడవులకు వెళ్ళిపోదామనుకున్నాడు. మరునాడే రాజు పురోహితుణ్ణి పిలిపించి అందుకు తగిన ముహూర్తం కూడా పెట్టమన్నాడు. కానీ ప్రజలు ఊరుకోలేదు. వాళ్ళు రాజుతో, ప్రభు, ఎన్నాళ్ళు మమ్మల్ని కన్నబిడ్డలలాగా చూస్తూ వచ్చారు. ఈనాడు మమ్మల్ని వదిలిపెట్టిపోతున్నారంటే మాకు విచారం కలుగుతోంది. మీరు ఎక్కడే ఉండిపోండి, మా మాట కాదు అంటే మేము కూడా మీతో పాటు వస్తున్నాము అన్నారు ఏకకంఠంగా. అందుకు రాజు, మానవుడికి పుట్టుకతోనే చావు ఉన్నది, ఎవరైనా చావక మానరు. నేను అడవుల్లోకి వెళ్ళకపోయినా నన్ను మరణం వెంటాడుతూనే ఉంటుంది. కనుక ఈ ముసలితనంలోనైనా తపస్సు చేసుకుంటూ కాలం గడుపుతాను. మీరేమీ భయపడకండి, మీకు మరో రాజుని నియమించే వెళ్తున్నాను కదా అన్నాడు. అయినా ప్రజలు ఊరుకోలేదు. వాళ్లల్లో ముఖ్యులు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తమ రాజుకు ఆయువు వృద్ధి కావాలని తపస్సు చేయసాగారు. అలా వాళ్ళు నెలల తరబడి తమ రాజు కోసం తపస్సు చేశారు. అప్పుడు వాళ్లకు ఒక గంధర్వుడు కనపడి, మీరంతా ఆ ప్రత్యక్ష దైవం సూర్యభగవానుణ్ణి గురించి కామరూప పర్వతం మీద ఉండి తపస్సు చేయండి, ఆయనే మీ కోరిక తీరుస్తాడు అని చెప్పి అదృశ్యమయ్యాడు.
అందుకు వాళ్ళు సంతోషించి కామరూప పర్వతం మీదకు వెళ్ళి ఘోరంగా తపస్సు చేయసాగారు. కొంతకాలానికి సూర్యుడు ప్రత్యక్షమై, మీ కోరిక ప్రకారం రాజ్యవర్ధనుడు ఇంకా 1000 సంవత్సరాలు జీవిస్తాడు అని చెప్పి అదృశ్యమయ్యాడు. తపస్సు ఫలించింది కదా అని వాళ్ళు సంతోషించారు. మహారాజుతో ఈ సంగతి చెప్పారు. కానీ రాజుకు సంతోషం కలగలేదు. అది చూసి రాణి, ప్రజలు మీ యందుగల భక్తి విశ్వాసాలతో సూర్యుణ్ణి ప్రార్థించి వరం సంపాదించుకు వచ్చారు కదా, ఇంకా మీకు విచారం ఎందుకు అని అడిగింది. నువ్వు చెప్పిన మాట బాగానే ఉంది. నా ప్రజలు నా కోసం ఎంత కష్టపడి వరం పొంది వచ్చారు. సరే, నేను 1000 సంవత్సరాల కాలం జీవిస్తాను. కానీ నా మీద విశ్వాసం గల ఈ ప్రజలు అంతకాలము జీవించరు కదా. నాతో పాటు నా ప్రజలు కూడా 1000 సంవత్సరాలు జీవించి ఉండకపోతే నాకు సంతోషం ఎక్కడిది? కనుక నేను కూడా నా ప్రజలకు నేను ఉన్నంతకాలము ఆయుస్సు సంపాదిస్తాను అని కామరూప పర్వతం మీదకు వెళ్ళి తపస్సు ప్రారంభించాడు. 1-2 సంవత్సరాలు గడిచినాయి. రాజ్య వ్యవహారాలు కుంటుపడినాయి. అయినా ప్రజలు నీతివర్తనులు కనుక దేశంలో అరాచకం ప్రబలలేదు. తమ రాజు చేస్తున్న తపస్సు ఎప్పటికీ ఫలిస్తుందో కదా అని ప్రజలు ఆతురత చెందసాగారు. ప్రతిదినం వేలాది మంది కామరూప పర్వతం దగ్గరకు వెళ్ళి రాజదర్శనం చేసుకోసాగారు. ఎట్టకేలకు సూర్యభగవానుడు రాజ్యవర్ధనుడి దీక్షకు మెచ్చుకున్నాడు. అతనికి ప్రత్యక్షమై, రాజా, నీ సద్బుద్ధికి మెచ్చాను. నీ తపస్సు ఫలించింది. ఇక నగరానికి వెళ్ళు. నీ కోరిక ప్రకారమే నీవు జీవించినంత కాలము నీ ప్రజలు కూడా జీవిస్తారు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. సూర్యభగవానుడి అనుగ్రహం వల్ల రాజ్యవర్ధనుడు అతని ప్రజలు 1000 సంవత్సరాలు జీవించి సర్వసౌఖ్యాలు అనుభవించారు. కథ సమాప్తం. జాతక కథ మంత్రపటిమ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఒక గ్రామంలో చర్మకారుడుగా జన్మించాడు. ఆయన తన వృత్తి ధర్మం నిర్వహించుకుంటూనే ఒక సిద్ధుణ్ణి ఆశ్రయించి ఆయన ద్వారా ఒక అపూర్వమైన మంత్రం నేర్చుకున్నాడు. ఆ మంత్రశక్తితో చర్మకారుడైన బోధిసత్వుడు అకాలంలో మామిడి పళ్ళు చెట్లకు కాయించేవాడు. ఆయన రోజు ఉదయాన్నే ఒక కొంకికర్ర భుజాన వేసుకుని అడవిలో ఉన్న ఒక మామిడి చెట్టు వద్దకు వెళ్ళేవాడు. అక్కడ చెట్టుకు 7 అడుగుల దూరాన నిలబడి మంత్రం పఠించేవాడు. తర్వాత కొమ్మల మీద మంత్రజలం చల్లేవాడు. ఆ వెంటనే మామిడి కొమ్మలు కొత్త ఆకులు తొడిగి పూత పూసి కాయలు కాసేవి. ఒకరోజున ఆయన మామిడి చెట్టుకు ఇలా కాయలు కాయిస్తూ ఉండగా దర్భలకై అడవికి వచ్చిన సునందుడు అనే ఒక బ్రాహ్మణ కుర్రవాడు చూశాడు.
అతడు ఆ ప్రాంతానికి దాపున గల ఒక అగ్రహారంలో ఉండేవాడు. చదువు సంధ్యలేమీ అబ్బలేదు. కానీ ఏ దేవి కృప వల్ల క్షణాల మీద పండితుడైపోవాలని, వెండి బంగారాలతో తొలతూగాలని కలలు కంటూ ఉండేవాడు. బోధిసత్వుడు అడవి నుంచి ఇంటికి రాగానే సునందుడు ఆయన కొంకి కర్ర, మామిడి పళ్ళ మూట అందిపుచ్చుకుని తర్వాత ఆయనతో తాను ఫలానా అని చెప్పుకుని ఆనాటి నుంచి ఇంటి పనులన్నీ శ్రద్ధాభక్తులతో చేయసాగాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకనాడు బోధిసత్వుడు భార్యతో, ఈ కుర్రవాడు మనలను ఎందుకు ఆశ్రయించాడో తెలుసా? వాడికి అకాలంలో మామిడి పళ్ళు సృష్టించే మంత్రం నేర్చుకోవాలని ఆశగా ఉన్నది. వాడు చాలా దురాశాపరుడు. నేను దయతలచి మంత్రం నేర్పినా వాడికి అది ఎంతో కాలం మేలు కలిగించదు అన్నాడు. సునందుడు ఇంట్లో అంటిపెట్టుకుని ఉంటూ తలలో నాలుకలా పనులు చేసుకోవటం చూసి బోధిసత్వుడి భార్యకు అతడంటే చాలా జాలి కలిగింది. ఆమె భర్తతో, ఈ పిల్లవాడు మన ఇంట అడ్డమైన పనులు చేస్తూ కన్న కొడుకు కంటే ఎక్కువ అణుకువగా ఉంటున్నాడు. మంత్రం వాడికి ఉపయోగించకుండా ఎందుకు పోతుంది? ఒకవేళ అలా జరిగితే దోషం వాడిదే అవుతుంది. మీరు మాత్రం వాడికి మంత్రం ఉపదేశించక తప్పదు అన్నది. బోధిసత్వుడు కొంచెం ఆలోచించి భార్య మాటల్లోని ఇంగితాన్ని గుర్తించి సునందుడికి మంత్రం ఉపదేశిస్తానన్నాడు. ఆ మర్నాడు ఆయన సునందుడిని పిలిచి, నాయనా, ఇది చాలా అపూర్వమైన మంత్రం. దీన్ని న్యాయ మార్గాన ఉపయోగించుకున్నావంటే ధనము, కీర్తి రెండూ లభిస్తాయి. కానీ ఒక సంగతి గుర్తుంచుకో, దీనిని ఎవరి దగ్గర నేర్చుకున్నావు అన్న ప్రశ్న ఎవరైనా అడిగినప్పుడు మాత్రం రహస్యం వెల్లడించకూడదు. రహస్యం వెల్లడించావో ఆ క్షణం నుంచి మంత్రపటిమ అంతరించిపోతుంది అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. సునందుడు మంత్రం నేర్చుకుని ఇల్లు చేరి అకాలపు మామిడి పళ్ళు సృష్టిస్తూ వాటిని విక్రయించి ధనం సంపాదించసాగాడు. సునందుడు సృష్టించే ఈ అకాలపు మామిడి పళ్లలో ఒకటి కాశీరాజుకు చేరింది. ఆయన ఆశ్చర్యపడి వాటిని సృష్టిస్తున్న వాళ్ళు ఎవరా అని విచారించి సునందుడని తెలియగానే అతన్ని పిలిపించాడు. ఋతువు కాని ఋతువులో ఈ మామిడి పళ్ళు నువ్వెక్కడి నుంచి తెస్తున్నావు? ఇవి దైవ సృష్ట్యా, మానవ సృష్ట్యా? దాచకుండా నిజం చెప్పని రాజు సునందుణ్ణి అడిగాడు. సునందుడు రాజుతో మహదానందంగా, మహారాజా, నేను విక్రయించే ఈ మామిడి పళ్ళు నేను సృష్టిస్తున్నాను. నాకొక మహామంత్రం తెలుసు. దాని మహిమ వల్లనే నేను అకాలంలో మామిడి చెట్లకు కాయలు కాయిస్తూ ఉంటాను అన్నాడు.
ఈ జవాబుకు రాజు మరింతగా ఆశ్చర్యపోతూ, అలాగా, ఆ మంత్రపటిమ ఎలాంటిదో స్వయంగా చూడాలని కోర్కెగా ఉంది. నా ఉద్యానంలోని చెట్లకు నీ మంత్రమహిమతో కాయలు కాయించగలవా అని అడిగాడు. సునందుడు సంతోషంగా ఇందుకు ఒప్పుకున్నాడు. మర్నాడు రాజు పరివారం వెంటరాగా ఉద్యానవనంలోకి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టుకు 7 అడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించి కమండలంలో నుంచి దాని కొమ్మల మీద మంత్రజలం చల్లాడు. వెంటనే చెట్టు నుంచి వందల సంఖ్యలో మామిడి పళ్ళు కింద రాలినాయి. ఈ అద్భుతం చూసి రాజు ఆయన పరివారం పొందిన ఆశ్చర్యం అంతా ఇంత కాదు. వాళ్ళు పళ్లను ఏరి తెచ్చుకుని తిని చూశారు. అద్భుతమైన రుచి. రాజు సునందుణ్ణి ఘనంగా సన్మానించాడు. తర్వాత ఆయన సునందుణ్ణి, ఇంత గొప్ప శక్తి గల మంత్రాన్ని నీకు ఉపదేశించిన మహాజ్ఞాని ఎవరు అని అడిగాడు. సునందుడికి ఏం చెప్పడానికి పాలుపోలేదు. నిజం వెల్లడిస్తే మంత్రపటిమ పోతుందని చెప్పిన గురువు మాటలు అతనికి జ్ఞాపకం ఉన్నాయి. అయినా కంఠతా వచ్చిన మంత్రానికి పటిమ పోవటమేమిటి? ఇవన్నీ గురువుగారి భేషజపు పలుకులు అనుకుని రాజుకు తాను మంత్రం ఎక్కడ నేర్చుకున్నది చెప్పేశాడు. రాజు హేళన చేస్తూ నవ్వి, ఎంత పటిమ గల గొప్ప మంత్రాన్ని నువ్వు నేర్చుకున్నది చర్మకార వృత్తిలో బతికేవాడి దగ్గర. బ్రాహ్మడివై ఉండి యహలోక సౌఖ్యాలు కోరి స్వధర్మాన్ని మంట కలిపావు. ఇది చాలా నీచమైన పని అన్నాడు. రాజు అలా అనేసరికి సునందుడు మాట్లాడకుండా తల వంచుకుని ఇంటికి వెళ్ళాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు కాశీరాజుకు మామిడి పళ్ళు తినాలన్న కోరిక కలిగింది. ఆయన సునందుడిని పిలిపించి సంగతి చెప్పాడు. అందరూ కలిసి తోటలోకి వెళ్ళారు. సునందుడు ఎప్పటిలా చెట్టుకు 7 అడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించబోయాడు. కానీ ఎంతకు అది స్ఫురణకు రాలేదు. తర్వాత ఎంత ప్రయత్నించినా మంత్రం జ్ఞాపకం రాకపోయేసరికి తను గురువాజ్ఞ తప్పడం వల్ల మంత్రం పూర్తిగా మర్చిపోవటం జరిగిందని తెలుసుకున్నాడు. ఆశ్చర్యపోయి చూస్తున్న రాజుతో సునందుడు తాను గురువాజ్ఞను ధిక్కరించటం వల్ల మంత్రపటిమ పోగొట్టుకున్నానని చెప్పి విచారంగా ఇంటికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. బేతాళ కథ. ఊరు-అడవి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ మహాతపస్వి మనోవాంఛితం నెరవేర్చడానికి అర్ధరాత్రి వేళ భయానక వాతావరణంలో నువ్విలా శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే తపస్సులనుకునే కొందరికి కొన్ని మంత్రశక్తులైతే కరతలామలకాలుగా ఉంటాయే తప్ప లోకం పోకడ పట్ల జ్ఞానం మాత్రం చాలినంత ఉంటుందా అన్నది అనుమానాస్పదమే. ఈ విషయంలో నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు సంగీతాభిలాషి అయిన ఒక యువకుడికి ఏదో మేలు చేయాలనుకుని లేనిపోని గందరగోళం సృష్టించిన దివ్యచక్షుడు అనే ఒక తపస్వి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. స్వరపురంలోని శకారుడనే రైతుకు ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ తండ్రికి పొలం పనుల్లో సాయపడుతున్నారు. మూడోవాడు మురళికి మాత్రం చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ఇష్టం. ఇంట్లో పెద్దవాళ్ల నుంచే కాక బయటి కొత్త వాళ్ల నుంచి కూడా కొత్త కొత్త పాటలు నేర్చుకుని సాధన చేస్తూ ఉండేవాడు. అయితే సంగీతం కూడు పెట్టదని ఇంట్లో వాళ్ళు నిరుత్సాహపరిచేవాళ్ళు. ఇలా ఉండగా ఆ దేశపు రాజస్థాన గాయకుడు సుస్వరుడికి పెద్ద జబ్బు చేసి తగ్గింది. తొందరగా కోలుకోవడానికి గాలి మార్పు అవసరమని వైద్యులు చెబితే ఆయన స్వరపురం వచ్చాడు. సంగీతం ముచ్చట్లతో కాలక్షేపం చేసి ఆయనకు తోడుగా ఉండటానికి గ్రామాధికారికి మురళి తప్ప వేరెవ్వరూ దొరకలేదు. మురళి అదే తన అదృష్టంగా భావించాడు. ఆయనకు శుశ్రూషలు చేశాడు. ఆయన మురళి పాట విని, సానబెడితే గాని వజ్రానికి మెరుపు రాదు, సాధన చేస్తే గాని గొంతుకు శ్రావ్యత రాదు, గొంతెత్తి పాడుతూ సాధన చెయ్యి అని సలహా ఇచ్చి సంగీతంలో కొన్ని మెళకువలు చెప్పాడు. సుస్వరుడు రాజధానికి తిరిగి వెళ్ళేటప్పుడు గ్రామాధికారితో, మురళి సంగీత సాధనకు సహకరించు, వాడి సంగీతం ఊరికి మేలు చేస్తుంది అన్నాడు. ఊరికి మేలు అనగానే దుర్మార్గుడైన గ్రామాధికారి గుండెల్లో రాయిపడింది. ఈ ఊరికి ఏం జరిగినా తన మూలంగానే జరగాలనుకున్నాడు. అందువల్ల ఊళ్ళో ఎవ్వరూ మురళి సంగీత సాధనకు సహకరించకూడదని రహస్యంగా కట్టడి చేశాడు. అది అన్యాయమని ఒక్కరూ అనలేదు. ఎంతటి అపకారం చేసినా గ్రామాధికారి మాటకు ఎదురాడి ఎరుగని అమాయకులు వారు. ఇప్పుడు కూడా మురళి సంగీత సాధన మొదలు పెడితే ఇంట్లో వాళ్ళు ఊళ్ళోకెళ్ళి పాడుకోమన్నారు, ఊళ్ళో వాళ్ళు ఇంట్లోకెళ్ళి పాడుకోమన్నారు. చివరికి మురళి గ్రామాధికారిని కలుసుకుని తన గోడు చెప్పుకున్నాడు. ఆయన వాడి మీద లేని ప్రేమ నటిస్తూ, నేను గ్రామాధికారిని, ఊరి ఇష్టమే నా ఇష్టం, నీకంతగా సంగీత సాధన చెయ్యాలని ఉంటే ఇక్కడికి దగ్గరలోని స్వరారణ్యానికి వెళ్ళు, అక్కడ నిన్ను అభ్యంతర పెట్టేవాళ్ళెవ్వరూ ఉండరు అన్నాడు. చేసేది లేక మురళి స్వరారణ్యం మధ్యకు చేరుకుని గొంతెత్తి పాడసాగాడు. కొంతసేపటికి ఒక్కసారిగా లేళ్లు, తోడేళ్లు, నక్కలు, పులులు, సింహాలు, ఏనుగులు మొదలైన వన్యమృగాలన్నీ వాణ్ణి చుట్టుముట్టాయి. వాటిని చూస్తూనే గుండెలవిసిపోయిన మురళి పాట ఆపేశాడు.
మరుక్షణం జంతువులన్నీ అక్కడి నుంచి పారిపోయాయి. ఆ సమయంలో అక్కడికి వచ్చిన దివ్యచక్షుడనే తపస్వి మురళి గురించి తెలుసుకుని, నువ్వు సరైన చోటికే వచ్చావు. ఇది సంగీత స్వరారణ్యం. ఇక్కడి జంతువులు మనుషుల్ని హింసించవు. నువ్వు పాడితే అవి నీ చుట్టూ చేరి గెంతుతూ వినోదిస్తాయి. నిర్భయంగా నీ సాధన కొనసాగించు అన్నాడు. మురళి ఆయనకు నమస్కరించి, మహాతపస్వులైన తమ దర్శనం నా అదృష్టం. నేను ఈ అడవి జంతువుల మధ్య సాధన చేయలేను. మా ఊరి వాళ్ళు నా సాధనకు సహకరించేలా వరమివ్వండి అని వేడుకున్నాడు. దివ్యచక్షుడు కాసేపు ఆలోచించి, సంగీత సాధనకు ప్రకృతి సహజమైన వాతావరణమే ఉత్తమమైనది. అయినా నువ్వు ఊళ్ళోనే చేయాలని కోరుకుంటున్నావు కనుక నీకొక మంత్రం ఉపదేశిస్తాను. అది ముమ్మారు జపిస్తే నీ పాట వినని వారు వారి వారి ప్రవృత్తికి అనుగుణంగా జంతు రూపం ధరిస్తారు. అది క్రూర జంతువు రూపమైనా దానివల్ల మనుషులకు హాని ఉండదు. వాళ్లకు నీ శక్తి పట్ల నమ్మకం కుదిరిందంటే నీ సంగీత సాధనకు తప్పక సహకరిస్తారు అని చెప్పి వాడికి మంత్రోపదేశం చేశాడు. మురళి గ్రామానికి తిరిగి వచ్చి జరిగినదంతా మిత్రులకు చెప్పాడు. వాళ్లకు వాడి మాటల మీద నమ్మకం కుదరకపోయినా లేని భయం నటిస్తూ, అలాగా పాడుకో వింటాం అన్నారు. మురళి సంతోషించి పాట మొదలు పెట్టగానే వాళ్ళు, అమ్మో, నీ పాట వినడం కంటే జంతువు కావడమే మెరుగు, వెంటనే పాట ఆపు, లేదా మేమే పారిపోతాం అన్నారు. వాళ్ళు తనను పరిహసిస్తున్నారని గ్రహించిన మురళి పాట ఆపి దివ్యచక్షుడు తనకు ఉపదేశించిన మంత్రం ముమ్మారు జపించాడు. అంతే, వాడి మిత్రులందరూ నక్కలుగా మారిపోయారు. ఇంతకాలం మిత్రులనుకున్నాను, మీది నక్కజిత్తులన్నమాట అనుకున్నాడు మురళి బాధగా. ఆ నక్కలు కొంతసేపు మురళి చుట్టూ తిరిగి వాడు పాడటానికి గొంతెత్తగానే ఏటో పారిపోయాయి. మురళిని కలుసుకున్న తర్వాత తమ పిల్లలు కనిపించకుండా పోయారని తెలిసిన వాళ్ళ తల్లిదండ్రులు మురళి వద్దకు వెళ్ళి సంజాయిషి అడిగారు. ముందు నా పాట వినండి, లేదా మీరు జంతువులైపోతారు అన్నాడు మురళి నిర్లక్ష్యంగా. వాళ్ళు కూడా వాడి మాట నమ్మలేదు. పాట వినడానికి మొరాయించి ఆలమందలుగా మారిపోయారు. వాడు మళ్లీ గొంతెత్తగానే అంబా అంటూ పారిపోయారు. అలాగే కొనసాగితే గ్రామమంతా పశుమయమైపోగలదని భయపడిన మురళి ఊరి వాళ్ళు తన మంత్రం కన్నా గ్రామాధికారికి ఎక్కువగా భయపడగలరని భావించి ఆయన ఇంటికి వెళ్ళి సంగతి చెప్పాడు. గ్రామాధికారి, నీ వంటి వదరుబోతు ఊరికే ప్రమాదం అంటూ వాణ్ణి బంధించమని భటులను పురమాయించాడు.
భటులు తనను సమీపించేలోగా మురళి మంత్రం జపించాడు. వెంటనే గ్రామాధికారి పెద్ద పులిగా మారిపోయాడు. నీ అసలు స్వరూపం ఇదన్నమాట. నీలాంటి వాడు పులిగా కంటే మనిషిగా ఉండటమే ప్రమాదకారి అనుకున్నాడు మురళి. అంతలో అక్కడికి వచ్చిన గ్రామాధికారి భార్య జరిగింది తెలుసుకుని తనను పులిగా మారిస్తే భర్తతో కలిసి అడవికెళ్ళిపోతానని ఏడుస్తూ వేడుకుంది. మురళి మంత్రం జపిస్తే ఆమె ఆడపులిలా కాక కుక్కలా మారిపోయింది. భర్త పట్ల విశ్వాసం నిన్ను కుక్కను చేసిందన్నమాట అనుకున్నాడు మురళి. ఈలోగా భటుల ద్వారా అక్కడ జరిగింది తెలిసి ఊరు ఊరంతా అక్కడికి తరలి వచ్చింది. మురళి వారిని ఉద్దేశించి, మీరంతా నా పాట వినండి, మన ఊరికి మేలు జరుగుతుంది, మీకు మానవ రూపాలు మిగులుతాయి అన్నాడు. గ్రామస్తులకు దుర్మార్గుడైన గ్రామాధికారి కంటే కూడా మంత్రగాడైన మురళి వల్లనే ఎక్కువ ప్రమాదమని అనిపించింది. అందరూ ఒక్కసారిగా వాడి మీదికి తిరగబడ్డారు. అప్పుడు మురళి మంత్రం జపించటంతో వాళ్ళందరూ గొర్రెలుగా మారిపోయారు. వాడు గొంతెత్తగానే అరుచుకుంటూ పారిపోయారు. ఊళ్ళో ఇక తనను అడ్డుకునే వాళ్ళెవ్వరూ లేరని నమ్మకం కుదిరాక మురళి గొంతెత్తి పాడసాగాడు. అలా ఒక చరణం పూర్తి చేశాడో లేదో, ఆపు నాయనా అంటూ అక్కడికి వచ్చాడు దివ్యచక్షుడు. స్వామి, ఈ సాధన నాకెంతో సంతోషాన్నిస్తోంది, దయచేసి నన్ను ఆపకండి అన్నాడు మురళి. నువ్వు జంతువుల మధ్య సంగీత సాధన చేయలేనని కదా ఇక్కడికి వచ్చావు. మరి ఇప్పుడు ఈ ఊరంతా జంతుమయమైతే ఇదే ఓ అడవిలా మారిపోయింది. ఇక సంగీత సాధన ఎలా చేస్తావు అని అడిగాడు దివ్యచక్షుడు కోపంగా. ఆ మాటకు గతుక్కుమన్న మురళి వెంటనే తమాయించుకుని, ఇప్పుడు నాకు ఆకారంలోనే తప్ప ప్రవృత్తిలో మనిషికి జంతువుకు తేడా లేదని తెలిసిపోయింది. నాకు ఊరైనా అడవైనా ఒకటే అన్నాడు. అలాగా, నీకు ఊరైనా అడవైనా ఒకటే కాబట్టి నీ సంగీత సాధన అడవిలోనే చేసుకో, నేను గ్రామస్తులందరికీ యథారూపాలిస్తాను అన్నాడు దివ్యచక్షుడు. సర్వజ్ఞులైన మీ ఆజ్ఞను శిరసా వహిస్తున్నాను, అర్భకుడినైన నా అపరాధాన్ని క్షమించండి అంటూ మురళి దివ్యచక్షుడి పాదాలపై పడ్డాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పర్యవసానాల గురించి ఆలోచించకుండా ఇంగిత జ్ఞానం లేని మురళికి మహిమ కల మంత్రం ఉపదేశించి గందరగోళం సృష్టించిన దివ్యచక్షుడు తపస్వి ఎలా అవుతాడు? అపాత్రదానం అవివేకుల లక్షణం కాదా? మురళిని మళ్లీ అడవికి వెళ్ళమనడం ఆయనలోని తొందరపాటుకు ద్వేషబుద్ధికి నిదర్శనం కాదా? ఇంత తతంగం జరిపించి ఆయన సాధించిందేమిటి? ఆయన అకారణ ఆగ్రహం నుంచి తప్పించుకోవడానికే మురళి ఆయన్ను సర్వజ్ఞుడని కీర్తించి ఆజ్ఞను శిరసా వహించాడా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, స్వరపురం గ్రామస్తుల స్వభావం గురించి మురళి నుంచి విన్న దివ్యచక్షుడు మురళి ద్వారానే వారిలో మార్పు తీసుకురావాలని ఆశించాడు. అయితే అన్నాళ్ళు గ్రామాధికారి దుర్మార్గాన్ని సహనంతో భరించిన గ్రామస్తులు మురళి పాటను భరించలేకపోయారు. పైగా మంత్రమహిమకు సైతం భయపడకుండా కలిసికట్టుగా ఎదురు తిరిగారు. అంటే ఏ విషయంలో ఎదురు తిరగాలో, ఏ విషయంలో సహనం వహించాలో కూడా వారికి తెలియదు. అలాంటి వారి వల్ల ఏ ఊరైనా అధోగతి పాలు కాక తప్పదు. దేవుడు మనిషికి బుద్ధినిచ్చాడు. దాన్ని ఉపయోగించని వారు జంతువులతో సమానులు. సేవ చేయాలన్న బుద్ధిని ఉపయోగించక గ్రామాధికారి తన పదవితో పెద్ద పులి అయ్యాడు. అన్యాయాన్ని ఎదిరించాలన్న బుద్ధిని ఉపయోగించలేక గ్రామస్తులు గొర్రెలయ్యారు. మేలు చేయాలన్న లక్ష్యంతో సంగీత సాధన మొదలుపెట్టిన మురళి బుద్ధిని ఉపయోగించక ఊరినే అడవిగా మార్చేశాడు. అయితే ఈ సంఘటన ద్వారా గ్రామస్తులు తమలోని జంతు ప్రవృత్తిని ఎవరికి వారు ప్రత్యేకంగా తెలుసుకున్నారు కనుక వారిలో తప్పక మార్పు వస్తుందన్న ఆశతోనే దివ్యచక్షుడు వారికి మళ్లీ మానవ రూపాలు వచ్చేలా చేసి మురళిని అడవికి వెళ్లి సంగీత సాధన చేయమన్నాడు. స్వరూపంలోనే కాకుండా స్వభావంలోనూ ఊరును ఊరుగా తీర్చిదిద్దడానికి సంకల్పించాడే తప్ప దివ్యచక్షుడిలో ఎలాంటి అనాలోచితమైన తొందరపాటు గాని ద్వేషబుద్ధి కానీ లేవు. ఈ నిజాన్ని గ్రహించటం వల్లే మురళి ఆయన్ను సర్వజ్ఞుడని కీర్తించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.